మోసపూరితమైన వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో తగిన బుద్ధి చెప్పాలని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం కునారం, మంగంపేట, వెన్నంపల్లి గ్రామాల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా ఆయన ఉపాధి హామీ కూలీల వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ మూడు నెలలకే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారని, బీఆర్ఎస్ పాలనలో ప్రజా సంక్షేమం, అభివృద్ధిలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ప్రత్యేకతను సంతరించుకుందన్నారు. అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అమలు చేయడంలో మాత్రం విఫలమైందన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేయని కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారని విమర్శించారు. మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో గ్రామాలకు వస్తున్న కాంగ్రెస్ నాయకులను ఆరు గ్యారంటీ అమలుపై నిలదీయాలని అన్నారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ఏనాడు కరెంటు పోలేదని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మళ్లీ కరెంటు కష్టాలు మొదలయ్యాయని ఆరోపించారు.
ఉపాధి హామీ కూలీలతో కలిసి వారితో మాట్లాడి మరి కాంగ్రెస్ పార్టీ ఏవైతే వాగ్దానాలు చేసి నెరవేర్చకుండా ఉందో వాటన్నిటిని గుర్తు చేసి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి, brs party గెలిస్తేనే మన అందరికీ ఇవన్నీ వస్తాయి, brs party ద్వారానే మరి ప్రజలకు మేలవుతుంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏవైతే మరి ప్రజలకు ఇచ్చేటువంటి ఆ స్కీమ్స్ అన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఇవ్వటం జరిగిందో వాటిని మరి కూడా కొనసాగించలేని పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి అవన్నీ కూడా ప్రజలకు తెలియజేసి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని చెప్పి వారిని కోరటం జరిగింది. వారందరూ కూడా ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేసింది, మరి ఏవైతే వాగ్దానం చేసి ఇవ్వకుండా ఉందో ఈసారి ఖచ్చితంగా మేము మరి brs party కారు గుర్తుకు ఓటేస్తామని చెప్పి వారందరూ ఏకకంఠంతో చెప్పడం జరుగుతూ ఉంది.